Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ఇరవై ఐదో భాగాన్ని వినేద్దాం. చాలా రాత్రి అయ్యాక ఒకటేసారి తలుపులు తీసిన శబ్దం అవుతుంది. అహల్య ఉలిక్కిపడి లేస్తుంది. చంద్రశేఖర్ నవ్వుకుంటూ అహల్య దగ్గరికి వస్తాడు. అహల్య కొంచెం భయపడుతుంది తన వాలకం చూసి. అహల్యాని దగ్గరకు తీసుకుని, భయపడకు అహల్య, నేను కొంచెం డ్రింక్ తాగేసి వచ్చాను. మరి ఈ టైంలో ఎందుకండి అంటుంది. ఏమీ లేదు, మా బాస్ బలవంతం చేశాడు, అందుకే తాగాను. ఈరోజు నీకు నచ్చకపోతే రేపటి నుంచి ఉందాం, సరే పడుకో అని చెప్పి ఇద్దరూ మామూలుగా పడుకుంటారు. అహల్య పెందలాడేలేసి ఇంటి ముందు క్లీన్ చేసి నీళ్లు చల్లి ముగ్గు పెట్టి దీపం ముట్టిస్తుంది. చంద్రశేఖర్కి ఎవరు ఉండరు, ఒక మేనమామ పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తాడు. చంద్రశేఖర్ అహల్య మాత్రమే ఉంటారు ఇంట్లో. చందుకి భార్య అంటే చాలా ప్రేమ. వాళ్ళ అన్యోన్య దాంపత్యం గుర్తుగా ఒక పాప పుడుతుంది. ఒక చిన్న కంపెనీలో చంద్రశేఖర్ జాబ్ చేస్తాడు. ఒకసారి ఆ కంపెనీలో వర్కర్స్ అందరికీ పార్టీ ఇస్తారు, ఫ్యామిలీతో రమ్మని చెప్పి. చంద్రశేఖర్ కూడా తన భార్యను పాపని తీసుకుని వెళ్తాడు. అహల్య నిండుగా బాగుంటుంది. అక్కడున్న వాళ్ళందరికీ పరిచయం చేస్తాడు. అందరికీ అందరూ ఫ్యామిలీస్ కలుస్తాయి. వాళ్ళు వాళ్ళ ఎండి అయిన సత్యమూర్తి అక్కడికి వస్తాడు. బాగా లాభం వచ్చిన బోనసులు కూడా ఇస్తాడు. అలాగే చంద్రశేఖర్ కూడా ఇస్తాడు. చంద్రశేఖర్ తన భార్యను పరిచయం చేస్తాడు. సత్యమూర్తికి అహల్య బాగా నచ్చుతుంది. ఇంకా చంద్రశేఖర్కి ఎక్కువ బోనస్ ఇస్తాడు. చంద్రశేఖర్ అవన్నీ ఏమీ తెలియక భార్యని తీసుకుని ఇంటికెళ్తాడు. తనకి కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కుంటాడు. భార్యతో సంతోషంగా ఉంటాడు. చంద్రశేఖర్ ఒకసారి పిలిచి, నీ భార్య చేతి వంట తినాలనిపిస్తుంది, నన్ను ఇంటికి పిలవ్వా అని అడుగుతాడు. అయ్యో సార్, ఎంత మాట, ఈ రోజుకి రాత్రికి రండి, మా ఆవిడ చాలా చక్కగా వంటలు చేస్తుంది అంటాడు. తొందరగా ఇంటికెళ్ళి అహల్య, ఈరోజు ఇంకా బాగా రుచికరంగా వంటలు చేయి, మా ఎండి సత్యమూర్తి గారు నీ చేతి వంట తినాలన్నారు అంటాడు. ఎందుకో అహల్యకు నచ్చదు. అయినా చందు చెప్పాడని చెప్పి అన్ని వంటలు చేస్తుంది. ఇంతలో చందు ఇంటికి సత్యమూర్తి వస్తాడు. రాగానే పాపకు చాలా గిఫ్ట్లు తీసుకొస్తాడు. అహల్యకు కూడా ఒక పట్టు చీర పట్టుకుని వస్తాడు. అహల్యకు ఇష్టం లేదు, వద్దు సార్, మా పాపకు తెచ్చారు కదా చాలు అంటుంది. ఏం కాదు, నేను ఇచ్చినప్పుడు తీసుకో అని చెప్పి బలవంతాన అహల్య చేతిలో పెడతాడు. ఆ రోజు దగ్గరుండి దగ్గరుండి వడ్డిస్తుంది అహల్య. సత్యమూర్తికి చందుకి ఇద్దరు తన కడుపు నిండా తింటారు. సత్యమూర్తి అంటాడు, చాలా బాగా వంటలు చేస్తున్నావు, ఇంత అందంగా ఉండి కూడా ఉంటున్నావు, ఇంత వంటలు చేస్తున్నావు, నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి, మా గెస్ట్ హౌస్లో ఉండండి అంటాడు. చందు, పర్వాలేదు సార్, నాకు ఇక్కడే బాగా అలవాటైంది, మా పాపకు స్కూల్ కూడా దగ్గరే అని చెప్తాడు. నేను చెప్పాను కదా, అహల్య మా ఇంట్లో పని చూసుకుంటుంది, నువ్వు నా కంపెనీలో చేస్తావు, పాపను కూడా మంచి స్కూల్లో వేయచ్చు, నా మాట విని గెస్ట్ హౌస్లోకి రండి అంటాడు. సత్యమూర్తి వెళ్ళిపోయాక అహల్య చందుతో అంటుంది, నాకేం నచ్చట్లేదండి, మనకిక్కడే హాయిగా ఉన్నాం, వాళ్ళ ఇంట్లో ఎందుకు, నాకు ఎందుకో ఇబ్బందిగా ఉంది అంటుంది. మనం సార్ మాట వినాలి, నాకు ప్రమోషన్ వస్తుంది, సార్ చాలా మంచివాడు, నీకు తండ్రి లాంటివాడు, ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకండి, మనం ఉన్నంతలో ఉందాంలే, వాళ్ళ ఇంట్లో ఉండడం ఎందుకు, మీరు ఎంత సంపాదించినా దాంట్లోనే అంతలో సర్దుకుందాం అంటుంది. నాకు తెలుసు నువ్వు భార్యగా రావడం నా అదృష్టం, కానీ మన పాప భవిష్యత్తు ఉంది కదా, ఇంకా ఎక్కువ నేను కష్టపడాలి. నువ్వు ఎలాగో వాళ్ళ ఇంట్లో వంటలు చేయి, మనం పాప కోసం చాలా పొదుపు చేయాలి, మంచి చదువులు చదివించాలి అమ్మాయిని అంటాడు. సరే అండి, మీ ఇష్టం అంటుంది. ఒక వారం రోజుల్లో సత్యమూర్తి వాళ్ళ పెంట్ హౌస్కి షిఫ్ట్ అయిపోతారు. ఆ ఇంట్లోకి రాగానే సత్యమూర్తి అహల్యని చంద్రశేఖర్ని పిలుస్తాడు. ఆ ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉంటుంది. ఆమె వంట చేసే మనిషి, ఎప్పుడూ ఆ ఇంట్లోనే ఉంటుంది. సత్యమూర్తికి భార్య లేదు, ఒక కొడుకు కూతురున్నారు. కూతురు అమెరికా వెళ్ళిపోయింది, కొడుకు మాత్రమే ఇక్కడుంటాడు. ఆ పెద్దావిడతో చెప్తాడు, అహల్య కూడా చాలా బాగా వంటలు చేస్తుంది, నీతో పాటు వంటలు చేయించు అని చెప్తాడు. చందు, ఈ రోజు నుంచి నువ్వు కంపెనీకి వెళ్ళు, నీకు ఒక బండి తీసుకున్నాను, నువ్వు దాని మీదే వెళ్ళు అని చెప్తాడు. చందుకు ఆశ్చర్యమవుతుంది. నాకెందుకు సార్ బండి, నేను నడిచి వెళ్ళగలను అంటాడు. ఎలాగో మీ భార్యకి జీతం ఇవ్వాలి కదా, దాంట్లో కట్ చేసుకుంటాను అంటాడు. అలా నెల రోజులు గడిచిపోతాయి. అహల్య చక్కగా వంటలు చేసి పెడుతుంది. సత్యమూర్తి కూడా సంతోషంగా తింటాడు. వాళ్ళకు కొడుకు కూడా అహల్యతో ప్రేమగా మాట్లాడతాడు. ఒకరోజు సడన్గా సత్యమూర్తి అహల్య పెంట్ హౌస్కి వెళ్ళి తనను గట్టిగా కౌగులించుకుంటాడు. హఠాత్తుగా అలా జరిగేసరికి అహల్య సత్యమూర్తిని తోసేసి, బాబుగారు మీరు చేస్తున్న పని ఏంటి అని ఏడుస్తుంది. అహల్య, నిన్ను చూసి చాలా ఇష్టపడ్డాను, చూసినప్పుడే బాగా నచ్చేశావు, అందుకే నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాను, ప్లీజ్ నా కోరిక తీర్చు అంటాడు. చిచి, ఎంత నీచమైన బుద్ధితోటి మమ్మల్ని తీసుకుని వచ్చావు, నేను ఆఖరికి చెప్తూనే ఉన్నాను, తను వినలేదు, విననే వినలేదు. మాకు బండి కొనియడం, డబుల్ బోనస్ ఇవ్వడం ఇవన్నీ నాకు నచ్చలేదు, అందరిలా మమ్మల్ని చూడలేదు నువ్వు, నా మీద చెయ్యి వేస్తే చంపి పడేస్తాను అంటుంది. గుర్తుపెట్టుకో, నీ భర్త నా చేతిలో ఉన్నాడు, నేను ఏమైనా చేయగలనని బెదిరిస్తాడు. అహల్య భయపడుతుంది. ఆ పెద్దావిడ పరుగు పరుగున అహల్య పెంట్ హౌస్కి పరిగెత్తుకుంటూ వస్తుంది. సత్యమూర్తి పెద్దావిని చూసి వెళ్ళిపోతాడు. పెద్దావిడ అహల్య దగ్గరికి వెళ్తుంది. అహల్య పెద్దావిడ మీద పడి ఏడుస్తుంది. నాకు తల్లి లాంటి దాని పెద్ద దానివమ్మ ఇలా చేశాడని ఏడుస్తుంది. అసలు ఈ ఇంటికి ఎందుకు వచ్చావు? అతను అంత మంచోడు కాదు. వచ్చినప్పుడే నా మీద నీ మీద నాకు జాలిగా అనిపించింది. ఎప్పుడు చెబుదామని అనుకున్నా కానీ భయం వేసింది. ఇప్పుడైనా జాగ్రత్తగా ఉండు, నీ భర్తను తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో. నా భర్త నమ్మాలి కదమ్మా, నేను చెప్తే నమ్మడు. సార్ మీదే ఉన్న పిచ్చి ప్రేమతో అతను మాటలే వింటున్నాడు. పాపాత్ముడు, అందుకోసమే భార్య చనిపోయింది, బిడ్డ తెలుసుకుని దూరంగా వెళ్ళిపోయింది. కొడుకు కూడా చాలా మంచోడు, కానీ కొడుక్కి ఏమీ తెలియనివ్వడు. ఇప్పుడు ఈ ఆపద నుంచి ఎలా బయటపడాలమ్మా అంటుంది. కొన్ని రోజులు ఇలా నీకు నువ్వు కాపాడుకో, టైం వచ్చినప్పుడు చెప్ప చెప్పకుండా వెళ్ళిపోండి అంటుంది. అహల్య బిడ్డను దగ్గరకు తీసుకుని ఏడుస్తుంది. తెలిసి తెలియని వయసులో తల్లి ఏడవడం బాధగా అనిపిస్తుంది. సత్యమూర్తి కావాలనే చంద్రాని నాలుగు రోజులు వేరే ఊరికి పంపిస్తాడు. అహల్య ఎంత చెప్పినా వినడు. ఏం కాదు, నీకు ఇక్కడ పెద్ద ఆవిడ కూడా ఉంది, భయం లేదని చెప్పి వెళ్ళిపోతాడు. భయం భయంగానే ఉంటుంది రాత్రిపూట. సత్యమూర్తి పెంట్ హౌస్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుని ఉన్న ఆమెను ఎత్తుకుని తన బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఆ రోజు వాళ్ళు తినే అన్నంలో మత్తుమందు కలుపుతాడు. అహల్య, పాప, పెద్దావిడ స్పృహ లేకుండా పడుకుని ఉంటారు. పాపం వాళ్ళకేమీ తెలియదు. చిన్న పాప అయినా శిల్ప కూడా సోయి లేకుండా పడుకుని ఉంటుంది. ఆ రాత్రి అహల్యను తనివి తీరా అనుభవిస్తాడు. అలా అహల్యకు మెలకువ వచ్చేసరికి తన ఒంటి మీద బట్టలుండవు. సత్యమూర్తి పక్కన పడుకుని ఉంటాడు.
అహల్య ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. అరుపులకి సత్యమూర్తి లేస్తాడు. ఎందుకలా అరుస్తున్నావు? ఇక నుంచి వెళ్ళు, బయటికి వెళ్ళిపో అని బెదిరిస్తాడు. అహల్యకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మైండే పని చేయట్లేదు. చీర కట్టుకొని తన ఇంట్లోకి వెళ్తుంది. బాత్రూంలోకి వెళ్ళి తలస్నానం చేసి మంచం మీద కూర్చుని ఏడుస్తుంది. పెద్ద ఆవిడ వచ్చి ఓదారుస్తుంది. ఇదంతా ఎలా జరిగింది? నేను తినేసి పాపతోని వచ్చి పడుకున్నానే. ఎలా అంటే ఏం చెప్పనమ్మా, వాడు అన్నంలో మత్తు కలిపాడు, అందరం పడుకున్నాం. అప్పుడు నేను తీసుకెళ్ళి అనుభవించడం చెప్తుంది. చిచి, నేను బ్రాహ్మణ కుటుంబంలో ఉండి పరాయి మగవాడు నన్ను అనుభవించాడు, ఈ జన్మ నాకొద్దు అని ఏడుస్తుంది. ఆమెను పెద్ద ఆవిడ సముదాయిస్తుంది. కొన్ని మన చేతులారా చేసుకుంటాం, కొన్ని మన ప్రమేయం లేకుండా తప్పులు జరిగిపోతాయి. దానికి బాధ్యురాలు నువ్వు కాదు. ఇప్పుడు నా భర్తకు ఎలా ముఖం చూపించుకోను? అంత చిన్న వయసులో అయినా శిల్పకు కొంచెం కొంచెంగా అర్థమవుతుంది మా అమ్మని ఏదో చేస్తున్నాడా అంకులని. రాత్రి కాగానే సత్యమూర్తి అహల్యాని బలవంతంగా తీసుకెళ్లి అనుభవిస్తున్నాడు. నన్ను వదిలేయండి అని కాలు పట్టుకుంటుంది. ఇంకా వదిలేయడం ఎందుకు? నువ్వు నాదానివి, ఎప్పుడూ అయిపోయావు. నీ భర్తను అక్కడే ఉంచుతాను, నాకు కొంచెం విషయం ఇవ్వండి, నేను చచ్చిపోతాను అంటుంది. అలా ఎందుకు చేస్తాను? నేను చేసే బిజినెస్లో ప్రతి ఒక్కరి చేత పడుకోబెడతాను. నా బిజినెస్ ఎలా డెవలప్ అవుతుందనుకున్నావు? ఛీ నీచుడా, ఇంతకు దిగ దిగజారుతావా? నీ కూతురు లాంటి దాన్ని నేను. అలా పెద్ద పెద్ద మాటలు వదిలేయకు, నా చేతిలో నీ భర్త ఉన్నాడు. ఒక పది రోజుల వరకు ఒక కాంట్రాక్ట్ వస్తుంది సత్యమూర్తికి. ఆ వ్యక్తి దగ్గర అహల్యాని పంపిస్తాడు అతని దగ్గరికి. అహల్య ఎంత ఏడ్చినా వినడు. అతని దగ్గరికి పంపిస్తాడు. అతను కూడా అనుభవిస్తాడు. అప్పుడే చీర సరి చేసుకుని బయటికి రావడం చందు చూస్తాడు హోటల్లో. అహల్య అలాగే షాక్ అయి నిలబడుతుంది. చందు అలాగే చూస్తూ ఉంటాడు. ఆ పెద్ద మనిషి అహల్య చేతిలో డబ్బులు పెట్టి వెళ్ళిపోతాడు. చందు దగ్గరికి వచ్చి అహల్య నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. అదే అండి, అది ఏంటంటే అని తడబడుతుంది. అదేంటి నీ చేతిలో ఆయన డబ్బులు పెట్టిపోతున్నాడు, ఈ హోటల్ రూమ్లో నీకేం పని? అప్పుడే అక్కడికొచ్చిన సత్యమూర్తి, నీ భార్య అనుకున్నంత అమాయకురాలైతే కాదు, నువ్వు లేనప్పుడు ఇలా తిరుగుతుంది డబ్బు కోసం, ఏ పనైనా చేస్తుంది. చందుకి ఏం అర్థం కాదు. సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుని, మర్యాదగా మాట్లాడండి సార్, నా అహల్య ఎంత పవిత్రమైందో నాకు తెలుసు, అలాంటి పని చేయదు, ఇదేదో కుట్ర జరిగింది అంటాడు. ఎవరన్నారు కుట్ర చేయడానికి? నీ భార్యని నిలదీ నువ్వే. చందు కోపంగా అహల్యని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళాక అహల్యని అడుగుతాడు అసలు ఏం జరిగిందని. ఏం జరగాలి, చేసేదంతా చేసావు, ఇక్కడికి రావద్దని చెప్పాను విన్నావా? మా బాస్ మంచోడన్నావు విన్నావా? అతను డబ్బు ఆశ చూపించి నన్ను లోబర్చుకున్నాడు. చందు కోపం వచ్చి అహల్యని కొడతాడు బాగా. ఏం మాట్లాడుతున్నావు? నిన్ను లోబర్చుకోవడం ఏంటి? మతి ఉండే మాట్లాడుతున్నావా? అవును మతుండే మాట్లాడుతున్నాను, కానీ నీ బుర్రకెక్కడం లేదు. ఇప్పటికైనా ఎవరినైనా పెళ్లి చేసుకో, నన్ను వదిలేసి అంటుంది. చందు బయటికెళ్ళి బార్లో కూర్చుని బాగా తాగుతాడు. అలా వారం రోజులు పిచ్చి పిచ్చిగా తాగుస్తాడు. చందుకి మతిపోయినట్టు అవుతుంది. ఒకరోజు తాగి వస్తే యాక్సిడెంట్ అవుతుంది. హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. అతని ట్రీట్మెంట్ కోసం డబ్బులు అవసరమవుతాయి. సత్యమూర్తి అహల్య దగ్గరకు వచ్చి, నీ భర్త బతకాలంటే నువ్వు నేను చెప్పినట్టు వినాలి అంటాడు. ఇంకేముంది నా దగ్గర, మా జీవితాలు నాశనం చేసి కూర్చున్నావు కదా. నీ అందంతో చాలామందిని మైపరి మైమరిపించవచ్చు, నీకు చాలా డబ్బు వస్తుంది, నీ భర్త బతుకుతాడు. ఏం అవసరం లేదు, అతను బ్రతికి వేరే పెళ్లి చేసుకోవాలా, నా దారి నేను చూసుకుంటాను అంటుంది.
నువ్వు చెప్పినట్టు వినడానికి టైం అయిపోయింది సత్యమూర్తి గారు, నేను నా బిడ్డని తీసుకుని వెళ్ళిపోతున్నాను అంటుంది. నీ కూతురు నా దగ్గరే ఉంది, అది మర్చిపోయావా? ఏంటి, నా కూతురు నీ దగ్గర ఉండడం ఏంటి? అవును, నీ కూతుర్ని హాస్టల్లో వేశాను, నా చేతిలోనే ఉంది. నువ్వు ఇలా డబ్బులు సంపాదించి నీ భర్తను కాపాడుకో, నీ కూతుర్ని చదివించుకో. ఏమనాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. చావు బ్రతుకుల మధ్యనున్న భర్త ఉన్నాడు. అహల్య అలా తల వంచేస్తుంది. సత్యమూర్తి తనకిష్టం ఉన్న వాళ్ళ దగ్గరికి పంపిస్తుంటాడు. పెద్ద పెద్ద ధనవంతుల వాళ్ళకి డబ్బు సంపాదించి భర్తను కాపాడుకుంటూ ఉంటుంది. చందు అహల్యని వదిలేసి వెళ్ళిపోతాడు. అలా సంవత్సరాలు గడుస్తాయి. శిల్ప పెద్దదవుతుంది. చక్కగా చదువుకునే టైంలోనే తన తల్లి దగ్గరికి రావాలని వస్తుంది. శిల్పను చూడగానే చాలా సంతోషపడి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. కానీ శిల్పని తీసుకుని వేరే వెళ్ళిపోతుంది అహల్య. తన మీద ఎక్కడికి ఎవరి కళ్ళు పడతాయో అని. సత్యమూర్తి వాళ్ళని వెతుక్కుంటూ వచ్చి అహల్యతో అంటాడు, నీ కూతురు కూడా చాలా అందంగా ఉంది, ఇదే వృత్తిలో దింపు, నీకు ఇంకా డబ్బు వస్తుంది అంటాడు. సత్యమూర్తి దగ్గరకు వచ్చి చంప పగలగొడుతుంది. నువ్వు కాటేసావరా నా కుటుంబాన్ని, నా కుటుంబంలో చిచ్చు పెట్టావు, ఇంకా నా కూతురు మీద కన్నేస్తున్నావా, నిన్ను చంపి నేను చేస్తాను. అయినా సత్యమూర్తి అసలే వినడు. శిల్పను ఒకరోజు తీసుకెళ్లి ఎవరికో పరిచయం చేస్తాడు. అహల్య ఇదంతా చూసి సత్యమూర్తిని ప్రేమగా పిలిచి అన్నం పెడుతుంది. సత్యమూర్తి కూడా సంతోషంగా కూల్ డ్రింక్ తాగుతాడు. నువ్వు తాగు అంటాడు. అహల్య కూడా అదే కూల్ డ్రింక్ తాగుతుంది. అహల్య బాగా నవ్వుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు నవ్వుతూ ఏడుస్తున్నావు అని అడుగుతాడు సత్యమూర్తి. నీ వయసెంతో తెలుసా? అయినా కానీ నా కూతురుని అడిగావు. నేనే నీ కూతురు లాంటి దాన్ని, నా కూతురు నీకు మనవరాలు మనవరాలు. ఎప్పుడైతే నా కూతురు మీద నువ్వు కన్ను పడిందో నిన్ను చంపేయాలని డిసైడ్ అయ్యాను. ఆ కూల్ డ్రింక్లో పాయిజన్ కలిపాను అంటుంది. అలా చెప్పగానే సత్యమూర్తి షాక్ అయ్యి అంతా వామిటింగ్ చేసుకోవాలని చూస్తాడు. కానీ అప్పటికే తన బాడీలో పాయిజన్ చేరుతుంది. కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. అహల్య శిల్పకి ఫోన్ చేసి రమ్మంటుంది. శిల్పకి అన్ని జాగ్రత్తలు చెప్పి తన జీవిత కథంతా చెప్తుంది. చెప్పేసి అహల్య కూడా చనిపోతుంది. అక్కడికి పోలీసు వాళ్ళందరూ వస్తారు. శిల్పని కస్టడీలో తీసుకుందాం అనుకుంటారు. అప్పటికే సత్యమూర్తి కొడుకు వచ్చి, ఇదంతా మా నాన్న వల్ల జరిగింది, ఆ అమ్మాయికి ఏం తెలియదు, వదిలేయండి అంటాడు. శిల్పకి ఎవరూ లేరు, ఉన్న ఒక్క తల్లి పోయిందని చెప్పి ఏడుస్తుంది. అలా హాస్టల్లో ఉంటూ జాబ్ సంపాదించుకుని జాబ్ చేసుకుంటూ ఉంటుంది. సార్థిక్ ఇలా జాబ్ చేస్తూ మీ ద్వారా అమెరికాకు వచ్చాను అని చెప్పి ఇదే నా కథ అంటుంది. సార్థిక్ కళ్ళ నీళ్లు పెట్టుకుని అలాగే చూస్తాడు శిల్పని. ఒక ఆడదానికి ఇష్టం లేకుండా వ్యభిచారం చేయించడం ఎంత తప్పు, ఆడది ఎంత నరకం అనుభవి అనుభవిస్తుంది అని అంటాడు. శిల్ప కూడా బాగా ఏడుస్తుంది. అవును, మా మధ్య ఆ రాక్షసుడు అలా చేశాడు. మా నాన్న కోసం వెతుకుతున్నాను, ఎక్కడా దొరకలేదు. మా అమ్మాయి ఎంత అందంగా ఉండేదో తెలుసా? మంచి జీవితాన్ని వాడు నాశనం చేశాడు. చనిపోయే ముందు ఒకటే చెప్పింది, ఏ మగవాడిని నమ్మద్దని. అందుకే నేను ఎవరితోనూ మాట్లాడను. సార్థిక్కి శిల్ప చెప్పిన కథ ఒక నరకంలాగా అనిపిస్తోంది. అసలు ఎంత బాధపడింది వాళ్ళమ్మ అని సార్థిక్ లేచి శిల్పాని గట్టిగా కౌగులించుకుంటాడు. ఎన్ని కష్టాలు పడి ఉంటావు శిల్ప, ఇది చాలా నరకం. డబ్బు లేకున్నా బ్రతకచ్చు, కానీ ఒక ఇలా ఒక ఆడపిల్లకు ఎంత నరకం చూసిందో. మీ అమ్మ చాలా గ్రేట్. నిన్ను కాపాడుకోవడానికి మీ నాన్న కోసం తన ఆస్తి తన అస్తిత్వాన్ని కోల్పోయింది. అలా శిల్పని కౌగులించుకునేసరికి శిల్ప ఇంకా ఏడుస్తూ వాళ్ళమ్మ కోసమే ఆలోచిస్తుంది. నాకు మా నాన్న కావాలి సార్థిక్, ఎలాగైనా వెతకాలి అంటుంది. సార్థిక్ శిల్పని ఓదార్చి, ఇప్పుడు అన్నీ మర్చిపో, నీ జీవితం బాగుంటుంది అని చెప్పి ఫుడ్ వచ్చాక తినేసి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. శ్రీమన్ సార్థిక్ని పిలిచి ఎటు వెళ్ళారా అని అడుగుతాడు. శిల్పని తీసుకుని లంచ్కి వెళ్ళానురా, నేను తనకి ప్రపోజ్ చేశాను, పెళ్లి చేసుకుంటానని చెప్పాను. వావ్ కంగ్రాట్స్ రా, శిల్ప చాలా మంచి అమ్మాయి, వాళ్ళ అమ్మ వాళ్ళతో మాట్లాడించుకుని సెటిల్ చేసుకో అంటాడు. తనకి ఎవరూ లేర్రా, తన కథంతా చెప్పింది, చాలా బాధగా అనిపించింది అని శ్రీమన్కి కథంతా చెప్తాడు. శ్రీమన్ బాధపడతాడు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? కొందరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకున్న భర్తతోనే నిండుగా ఉండాలని జీవిస్తారు, అలాంటి వాళ్ళకి ఇలా జరుగుతుంది. అవునరా, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఇద్దరిది తప్పు ఉంటుంది. శిల్ప గురించి ఇద్దరు చాలాసేపు బాధపడతారు. శ్రీమన్ శిల్పని పిలుస్తాడు. శిల్ప వచ్చి సార్థిక్ పక్కన కూర్చుంటుంది. శిల్ప కంగ్రాచులేషన్స్, సార్థిక్ చాలా మంచివాడు, నువ్వు దేని గురించి ఆలోచించుకు శిల్ప, ఒక అన్నయ్యలాగా నేను స్టాండ్ తీసుకుని మీ ఇద్దరికి పెళ్లి చేస్తానంటాడు. శిల్ప ఏడుస్తుంది. Thanks sir అంటుంది. సార్ నాదొక రిక్వెస్ట్. చెప్పు శిల్ప. ఏంటి? ఏం లేదు, మా నాన్న ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, నాకు ఏ ఆధారం లేదు తెలుసుకోవడానికి అంటుంది. ఫోటో ఏమైనా ఉందా అని అడుగుతాడు. ఆ ఉంది, నా చిన్నప్పటిది మా అమ్మ నాన్న దిగిన ఫోటో ఉందని సెల్లో చూపిస్తుంది. సార్థిక్కి నాకు పంపించు, వెతికి పెడతాను అంటాడు. Thank you sir అంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శిల్ప. ఇంతలో సిరి క్యాబిన్లోకి వస్తుంది. శ్రీమన్ అంటాడు, సిరి సార్థిక్కి పెళ్లి కుదిరింది. ఓ కంగ్రాచులేషన్ సార్థిక్, నాకు తెలుసు ఆ అమ్మాయి ఎవరో. నీకెలా తెలుసు సిరి అంటాడు శ్రీమన్. రోజు సార్థిక్ శిల్పను దొంగ చూపులు చూడడం నేను చూస్తూనే ఉంటా, నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. నేనే మాట్లాడాలి అనుకున్నాను, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. శిల్ప చాలా మంచి అమ్మాయి, ఆమెను చాలా బాగా చూసుకోవాలి అని చెప్తుంది. శ్రీమన్ సిరితో అంటాడు, నువ్వు చాలా గ్రేట్ సిరి, అందరి మనసులో అర్థం చేసుకుంటున్నావు, చాలా గ్రేట్, కొంచెం వెటకారంగా అంటాడు. నేను అందరిది అర్థం చేసుకోగలను, ఆ శక్తి నాకు ఇచ్చాడు, మిమ్మల్ని కూడా అర్థం చేసుకున్నాను. శ్రీమన్ మీ మనసులో వినిత మాత్రమే ఉంది, తొందరలోనే మీరు కూడా కలు కలుస్తారు అంటుంది. సార్థిక సార్థిక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీమన్ కోపం వచ్చి సిరిని చేయి పట్టి పక్కనున్న రూమ్లోకి తీసుకెళ్లి గోడ కానించి, అసలు ఏమనుకుంటున్నావు, అసలు నా మనసులో ఏంటో, నా మనసులో ఎవరున్నారో అర్థం చేసుకోవా? సిరి కోపంగా శ్రీమన్ నెట్టేసి, ఏం అర్థం చేసుకోవాలి, మీ మనసులో ఉంది వినిత, ఆమెను ఇంకా కోరుకుంటున్నారు, నీ భార్య స్థానం ఆమెకే కదా. అంటే నీకు నా మీదే మనసు లేదా అంటాడు శ్రీమన్. అసలే లేదంటుంది. శ్రీమన్ కోపంగా తన రెండు చేతులతో సిరిని దగ్గరకు లాగి ముద్దు పెట్టుకుంటాడు. చాలాసేపు అయినా వదలడు, అలాగే ముద్దు పెడుతూనే ఉంటాడు. కాసేపటికి వదిలేస్తాడు సిరిని. ఇప్పుడు చెప్పు, నీలో ప్రేమ ఉన్నదా లేదా అంటాడు. సిరి ఏం మాట్లాడదు. ఇలాంటి ముద్దులు మీ వనితకి ఎన్ని పెట్టారో, ఇది వరకు మీరిద్దరూ ఎలా గడిపారో నాకు సంబంధం లేదు. నాతో పెళ్ళైనా పెళ్ళైన కానించి మీరిద్దరూ ఇప్పుడు కలిసి తిరుగుతున్నారు, ఇలాంటివి మధ్యలో ఎన్ని జరగలేదంటుంది కోపంగా. అసలు ఏమనుకుంటున్నావు, నేనంత దిగజారుటోనే అనుకుంటున్నావా? తను అలా వెళ్ళిపోయి వచ్చాక మళ్ళీ తనను చేరదీస్తాననుకున్నావా?
చూస్తున్నాను రోజు వచ్చి మీ ఎలా మీద పడిపోతుందో. తను ఎక్కడ పిలిస్తే అక్కడికి రమ్మంటే ఎందుకు వెళ్తున్నారు మీరు? నాకు అన్నీ అర్థమవుతున్నాయి. నేను మామూలుగా వెళ్తున్నాను తనతోటి. ఏం చేస్తుందో ఏం అడుగుతుందో చూడాలని అనుకుంటున్నాను. అయినా నన్ను పెళ్లి చేసుకున్న దగ్గరనే దగ్గరను ఒక్కసారైనా నీ గతం ఏంటి అని అడగలేదు. నన్నెందుకు పెళ్లి చేసుకోవాలి వచ్చింది అని అడిగారా? ఎప్పుడూ మీరు వినితపోయిన బాధలోనే ఉన్నారు. ఇష్టం లేకుంటేనే చేసుకున్నారు. కానీ నేను వచ్చాకైనా కనీసం అడిగారా? నాకు అసలు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. అమ్మనే బలవంతం పెట్టి పెళ్లి చేసింది. బలవంతంగా పెళ్లి చేసింది నేను ఒప్పుకుంటున్నాను. నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను. తర్వాత అయినా నా గురించి మీరు అడిగారా? ఇప్పుడు సడన్గా వచ్చి ప్రేమ పట్టుకొని ప్రేమగా పట్టుకొని ముద్దు పెడితే ఎలా? నా మనసులోది చెప్పాను, ముద్దు పెట్టాను. సరే, ఇప్పుడు వినితని రానియద్దని చెప్తాను, వింటారా? మీ జీవితంలోకి రానియద్దు. అప్పటి వరకు నేను మీతో మాట్లాడను. దానికి దీనికి సంబంధం లేదు. నువ్వు నాతో మాట్లాడాల్సిందే. ఎందుకు సంబంధం లేదు? నీకు నేను నచ్చేసరికి ముద్దు పెట్టావు. ఒకవేళ మీకు నేను నచ్చకపోతే, నాకే మీరు నచ్చితే నేను అలా ముద్దు పెడితే దాన్ని మీ నీ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఒకవేళ నువ్వు నన్ను ఇష్టం ఉన్నా కానీ అంతవరకు రానియను. నీ ప్రేమను అర్థం చేసుకునేలాగా ప్రయత్నం చేస్తాను. కానీ ముద్దు వరకు తీసుకురానియమ్మా. నువ్వు నా మనసును అర్థం చేసుకోవట్లేదు. అందుకే కోపం వచ్చి ముద్దు పెట్టేశాను. అప్పటికైనా తెలుసుకుంటావేమో అని. నేనేం తెలుసుకోలేదు. మీరు వినితను వదిలేసిన రోజే నేను మీతో మాట్లాడతాను. ఇప్పుడు అన్నీ మీకు అగేన్స్ట్గా చేస్తాను అని నవ్వుతుంది. ఆ రోజు మీటింగ్లో వాడితో మాట్లాడావుగా, వానితో క్లోజ్ అవుతావా? అవును, భలే గుర్తు చేసావు. నాకు విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు కదా, నెంబర్ తీసుకొని మాట్లాడతాను. ఇద్దరం కలిసి బయట అలా తిరిగేసి వస్తా అంటుంది. హే మెంటల్, అదేం పని నీకు? మరి మీరు వినీతని తీసుకొని తిరిగి వస్తున్నారే, నేను వేరే వాళ్ళతో తిరిగితే తప్ప? నేను అసలు దాంతో తిరగట్లేదు, అది రమ్మంటేనే వెళ్తున్నాను అంతే. చూసే వాళ్ళకి అలా లేదమ్మా, మళ్ళీ వినిత మీద ప్రేమ చంపుకోలేక వినితను దగ్గరకు తీస్తున్నాడు అని అనుకుంటున్నారు. అంతెందుకు, మీ చెల్లే అనుకుంటుంది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నువ్వు నీ అభిప్రాయం చెప్పు. నా అభిప్రాయం అయితే మీరు అలాగే ఉన్నారు. వినితని మళ్ళీ మీ జీవితంలోకి రావాలని కోరుకుంటున్నారు. అంతేనా నన్ను అర్థం చేసుకుంది? అంతే అంతే అని మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. శ్రీమన్ ఏమనలేక బయటకు వచ్చేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.